మాది గోపాలపురం మండలం చిట్యాల విలేజ్ అండి. నా పేరు గజాకృష్ణ. నాది గోపాలపురం మండలం. అయితే మా కుటుంబ కలహాల వల్ల ఆస్తి అంతా పెళ్ళం పిల్లలకు వదిలేసి ఏదో కొంత ఇల్లు ఉంటే అమ్ముకుని రాజమండ్రి పట్టణం చేరానండి. చేరితే ఇక్కడ పడకల ప్రసాద్ అమ్మ నాన్న ఆశ్రమంలో జాయిన్ అయ్యానండి. జాయిన్ అయితే వర్షాకాలం ఏ పని చెప్తే ఆ పని చేసేవాడిని అండి. రోజు మంచినీళ్ళు మోసుకొచ్చేవాడిని, పాలు తెచ్చేవాడిని అండి. హుకుంపేట నుంచి డైరీకి వెళ్ళి ఒక 5 కేజీలు పెరుగు పాలు తెచ్చిచ్చేవాడిని అండి. అయితే శుక్రవారం నాడు మాత్రం భోజనం పెట్టేవాడు కాదండి. అక్కడ సత్యంతల్లి గుడి అని ఉందండి పక్కనే, ఆ గుడికాడికి వెళ్ళి భోజనం చేసి రమ్మనేవాడు. వెళ్ళేవాళ్ళం అండి, ఏదో ఒక తినొచ్చేవాళ్ళం అండి. శనివారం నాడు పెట్టేవాడు కదండి. వెంకన్న బాబు గుడికాడికి వెళ్ళి తినొచ్చేవాళ్ళం అండి. తినొచ్చిన తర్వాత మంచినీళ్ళు లేకపోతే మరంపుడు వచ్చి పట్టుకెళ్ళమనేవాడు, తెమ్మనేవాడు. 2 సార్లు తిరిగి మళ్ళీ పేపర్లు అట్టుకెళ్ళిపోయిందండి. ఇలా చేస్తుండగా ఏ పని చెప్తే ఆ పని చేస్తుంటే బాగా వర్షాలు పడిపోయాయండి. నా బట్టలు నా మంచాలు మొత్తం అన్ని పట్టుకెళ్ళిన సామాన్లు అన్నీ కూడా తడిసిపోయినాయండి. మోకాళ్ళు నీళ్ళలో తడిసిపోతే నేను ఇక్కడ ఇల్లు అమ్ముకుని పట్టాను 1,80,000 రూపాయలు పెట్టులో పెడితే కాగితాలు కూడా తడిసిపోతున్నాయి ఎలాగా అని తీసి ప్రసాద్కి వాళ్ళ అబ్బాయి చైతన్యకి 1,00,000 రూపాయలు ఇచ్చానండి. 50,000 80,000 బొల్లిన మురళీకృష్ణకి ఇచ్చానండి. వాడు అసిస్టెంట్ అండి. వాడు తాగి అంతమాను ఎవరిని కొట్టమంటే ఆయన కొడతాం, తిట్టమంటే ఆయన తిడతాం అండి. అలా చేస్తుండగా నా ఆరోగ్యం చెడిపోయిందండి. ఏమంటే నాకు డబ్బులు అవసరం అండి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, డబ్బులు ఇమ్మని అడిగాను. ఉంటే ఉండు, పోతే పో, డబ్బులు ఇవ్వడం జరగదు, నువ్వు ఉండదు అని ఆ రోజు మొదలెట్టి 4 రోజులు ఆడు వెళ్ళిపోయినాడు. తిట్టి బయటికి గెంటేసానండి. గెంటేస్తే కొన్ని సామాన్లు అక్కడ వదిలేశానండి, కొన్ని సామాన్లు పట్టుకుని బయటకు వచ్చానండి. డబ్బులు అడిగితే మాత్రం నీ దిక్కున్నా కానీ చెప్పుకో, నువ్వు బయటికి వెళ్ళి నన్ను ఏమీ పీకలు, నువ్వేం చేయలేవు అని చెప్తే నేను బొమ్మూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానండి. ఆ బొల్లిన మురళిని ఆ పడగల ప్రసాద్ని పిలిపించారండి. పిలిపించి మరి ఏంటి అని అడిగారు. నీ దగ్గర ఏదైనా కాగితం ఉందా అని అడిగారండి నన్ను. నా దగ్గర ఏదైనా కాగితం ఉంటే ఇక్కడ దాకా రానండి పోలీస్ స్టేషన్కి, కోర్టుకే పోయి మీ మీద ఫైట్ చేద్దాం, కాగితం లేదండి, డబ్బులు ఇప్పించండి అని అడిగానండి. వాళ్ళు పెద్దోళ్ళయ్యా, ఏమీ చేయలేం మనం, వాళ్ళ మీద ఎటువంటి కేసు కట్టలేం, నువ్వేం చేస్తావు చేసుకో అన్నారు. ఏడిస్తే వెళ్ళి ఏసీబీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళానండి. ఏసీబీ ఎస్పీ గారు సిఐ గారు కలిపి ఫోన్ చేశారండి సిఐ గారికి, బొమ్మూరు పోలీస్ స్టేషన్ సిఐ గారికి చేసి ఆయన డబ్బులు అన్ని ఇప్పించలే. మరి ఆయన మంచి నీతి నిజాయితీ గల ఆయన రవీంద్ర భారతిలో సన్మానం చేసుకుని ఎదురుకు వచ్చాడు. అవినీతిపై పోరాటం చేసిన ఆయన, మీరు ఆ డబ్బులు ఇప్పించండి అంటే ఏమి ఇవ్వరు, ఏం ఆధారం లేదు, కేసు కాకుండా కుదరదు, పెద్దోళ్ళు మీ ఊరిని వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపేస్తాం అని ఆ మురళి ఆ ప్రసాద్ ఇద్దరు కలిసి నన్ను బెదిరిస్తున్నారండి. పడగల ప్రసాద్ 1,00,000 రూపాయలు ఇచ్చానండి. ఈ బొల్లిన మురళీకృష్ణకేమో 80,000 ఇచ్చానండి.